మహాగణుడైన యేసునామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. నేటి ధ్యానం కొరకు యెహెజ్కేలు గ్రంథం 11వ అధ్యాయం. దైవజనుడు ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలుకు మరొక దర్శనం ప్రభు చూపిస్తూ ఉన్నారు. ఆ దర్శనం దేవుని ఆత్మచేత నింపబడి దేవుని యొక్క తీర్పును, దేవుని యొక్క ఉద్దేశాన్ని ప్రజలకు తెలియచేయటానికై దేవుడు ముందుగానే తనకు తెలియచేస్తున్న విషయం అది. దేవుని మందిరపు తూర్పు గుమ్మమునొద్ద నిలబడ్డాడట. దేవుని ఆత్మ అతను అక్కడికి తీసుకుని వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక సన్నివేశం కనబడుతుంది. 25 మంది మనుషులు అక్కడ కనబడ్డారు. అందులో ప్రధానులు ఉన్నారు, చాలా ప్రాముఖ్యమైన వ్యక్తులు అక్కడ కనబడతారు. ఈ 25 మంది ఏం చేస్తున్నారు, ఏం చేసేవారు అని అంటే, నగరంలోనట చెడ్డ సలహాలు చెప్పేవాళ్ళట. వారికి చెడు సలహాలు చెబుతూ ప్రజలను దేవుని దగ్గర నుంచి ప్రక్కకు తిప్పి దైవజనుడైనటువంటి యిర్మీయా చెప్పిన మాటలను కూడా నమ్మకుండా చేసి, ఈ యెహెజ్కేలు ప్రకటించే మాటలను కూడా నమ్మకుండా చేసేటువంటి స్వభావం కలిగిన వారు బట్ట వాళ్ళు. అలాగున పట్టణంలో దురాలోచన చేసి పాపం గురించిన ప్రస్తావనలు తెచ్చి నడిపించిన వారు వీరే. కాబట్టి వారికి విరోధంగా ప్రవచించు అని ప్రభు చెప్తున్నాడు. ఏం ప్రవచనం వారికి తెలియచేయాలి అంటే, ఇశ్రాయేలీలు పలుకుతున్నటువంటి మాటలు ఇది మీకు పుట్టిన అభిప్రాయాలు కాదు, ఇది ఇతరులకు కలిగినటువంటి అభిప్రాయం, వారి మాటలు మీరు మాట్లాడుతున్నారు అంటూ చెప్తున్నారు. బబులోను వారు యెరూషలేమును నాశనం చేశారని యిర్మీయా ద్వారా వచ్చిన దేవుని సందేశాన్ని వారు నమ్మలేదు. యిర్మీయా గ్రంథం 14వ అధ్యాయము 12వ వచనం నుంచి 16వ వచనం వరకు, 21వ అధ్యాయం 3 నుంచి 10 వచనాలు చదివితే అక్కడ విషయాలు మనకి కనబడతాయి. ఉగ్రత రాబోతుంది, నాశనం అయిపోబోతుంది పట్టణమంతా అని యిర్మీయా ప్రవక్త ప్రకటన చేస్తే, యెరూషలేముకి అలా ఏమవదు, ఈ గోడలన్నీ ఇత్తడి గోడలు లాంటివి, మనం కాపాడబడతాము, మనకు క్షేమం కలుగుతుంది అని మాట్లాడుతున్నారు వీళ్ళు. వాళ్ళన్నీ అబద్ధాలే మాట్లాడుతున్నారు ఈ 25 మంది కూడా. వాళ్ళ యొక్క ఆలోచన ఏంటి? ప్రజలను చెడగొట్టాలి అని ఆలోచన, ప్రజలను దేవుని వైపు నుంచి ప్రక్కకు తిప్పేయాలని అని వారు తాపత్రయపడుతున్నారు. చూడండి, దేవుడు ఎంత మహాజ్ఞానం కలిగిన వాడో. ఆ పట్టణంలో అనేక మంది అనేక రకాలైన మనస్తత్వాలతో ఉంటుండగా ఈ 25 మందిని ప్రత్యేకించి వీళ్ళందరూ కూడా అబద్ధాలు ఆడేవాళ్ళు, చెడ్డ సలహాలు చెప్పేవాళ్ళు అని ఒక 25 మందిని పక్కనెట్టారు. అంటే దేవుడు అందరినీ చాలా జాగ్రత్తగా గమనిస్తాడు. మంచి చేసేవారిని గమనిస్తాడు, చెడు చేసేవారిని గమనిస్తాడు. అందుకే ఈ చెడ్డ ఆలోచన చెప్పి ప్రజలను దేవుని దగ్గర నుంచి కాకుండా చేసేసి దేవునికి దూరం చేయడానికై ప్రయత్నం చేస్తున్న వీరి గురించి ప్రభువే ప్రస్తావన తెస్తున్నాడు. నువ్వేం చేస్తున్నావో, నీ పరిస్థితి ఎలాంటిదో మనుషులు కనబడకపోవచ్చు, కానీ దేవుడు కనబడుతోంది. నువ్వు కుటుంబాలు పాడు చేసే వ్యక్తివైతే, సంసారాలు నాశనం చేసే వ్యక్తివైతే అది కూడా కనబడుతుంది. లేదు ఇతరులకి మేలుకరంగా, దీవెనకరంగా, క్షేమకరంగా ఉంటే అది కూడా దేవుని దృష్టిలో పడుతుంది. అపోస్తల కార్యం 10వ అధ్యాయంలో మొదటి నుంచి చదివితే ఒక కొర్నేలి అనే వ్యక్తి మనకు తారసపడతాడు. ఈ కొర్నేలి యథార్థమైన జీవితాన్ని జీవిస్తూ, దేవుని యందు భయము భక్తి కలిగి బ్రతుకుతూ, తనకున్నటువంటి ఆస్తితో ఇతరులకి సహాయం చేస్తూ అలాగున మేలు చేస్తున్నాడు, ధర్మకార్యాలు చేస్తున్నాడు. అతనికి సృష్టికర్త అయిన దేవుని గురించి తెలియకపోయినా అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అలాగ ఉంటుండగా దేవుడే చొరవ తీసుకుని అతన్ని రక్షణలోనికి నడిపించడానికి మార్గాన్ని సరళం చేశాడు. అతనికి దేవదూత వచ్చి చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు నీ ధర్మకార్యాలను చూచాడు, నీ ప్రార్థన కూడా విన్నాడు అని చెప్పడం జరిగింది. ఎక్కడో దేవుని ఎరగని వాడు ధర్మకార్యాలు చేస్తేనేమి, ఇతరులకు సహాయం చేస్తేనేమి, అతను ఎలా బతికితే ఏముంది. కానీ అతను యొక్క స్థితి ఎలాంటిదైనా దేవుని దృష్టిలో అతను పడ్డాడు. చాలామంది నాయకుల దృష్టిలో కనబడాలని చాలా ప్లాన్లు వేస్తూ ఉంటారు. వాళ్ళ ముందే ఏదో హంగామా చేసిన వాళ్ళుగా కనపడతారు. వాళ్ళ కోసం ఏదో ఒకటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కనపడాలా, వాళ్ళ దృష్టిలో పడాలని. నాయకుల దృష్టిలో పడితే కలిగేది ఏంటో నాకు తెలియదు, కానీ దేవుని దృష్టిలో పడాల మనం. మనం చేసే పని కానీ మనం చేసే కార్యాలన్నీ కూడా దేవుని దృష్టిలో ఉంటాయి. అందుకే మనుషుల దృష్టిలో పడాలని ప్రయత్నం చేయక దేవుని దృష్టిలో పడాలనేటువంటి ప్రయత్నం మనం చేయగలగాలి. నీ గొప్పతనం ఎవడికి కావాలి, నీ బడా ఎవడికి కావాలి అంటే నువ్వేదో గొప్ప చేసేసుకుంటున్నావు, చేసేస్తున్నావు అని ప్రజలకి కనపడ్డానిక నీ ఆరాటం. దేవుడు అందరినీ గమనిస్తున్నాడు, అందరినీ గమనిస్తున్నాడు. అందులో నేను ఖచ్చితంగా గమనిస్తున్నాడు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయన మనల్ని బాగా గమనిస్తున్నాడు కనుక. వాళ్ళు చెప్తున్న మాటలు ఏంటంటే, భద్రత లేదని, యెరూషలేము గోడలు తమ చుట్టూ ఉన్నాయని, వాళ్ళకి ఏమీ అవదని, మమ్మల్ని మేము కాపాడుకుంటామని వాళ్ళు మాట్లాడుతున్నారు. పెద్దలు వాళ్ళు విర్రవీగుతున్నారు, మాకేం పర్వాలేదు అని. యిర్మీయా గ్రంథం 24 అధ్యాయంలో అక్కడ చాలా విషయాలు ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి మనస్తత్వంతో బ్రతుకుతున్నారు అని.
అక్కడ రెండో విషయం కనపడుతుంది. దేవుడు అంటున్నాడు, వారి మనసు నాకు తెలుసు, వాళ్ళ ఆలోచన నాకు తెలుసు, వారి మనసు కూడా నాకు తెలుసు. అంటే మనసు ఎరిగిన దేవుడు ఆయన. నువ్వే రకమైన మనసుతో ఉన్నావో ఆయనకి బాగా తెలుసు. నలిగిపోయి ఉన్నావా, వేదనతో ఉన్నావా, దుఃఖంతో ఉన్నావో, సమస్యలతో ఉన్నావో, ఏ రకమైన పరిస్థితి నీవు అనుభవిస్తున్నావో ఆ దుస్థితి అంతా కూడా తెలుసు. నలిగిపోతున్నటువంటి రెల్లును విరువాడు అని బైబిల్ చెప్తుంది. అలాగే నలిగిపోతున్న నీ హృదయాన్ని ఆయన విరవడు, క్షేమాన్ని ఇస్తాడు, మంచి నీకు అనుగ్రహిస్తాడు. ఆయన ఈవుల చేత తప్పకుండా నిన్ను నింపుతాడు, శ్రేష్టమైనటువంటి వాటిని నీకు ఇస్తాడు. అయితే యెరూషలేములో దేవునికి వ్యతిరేకంగా జీవించుచున్న విధానాన్ని బట్టి అందులో ఉన్న శ్రేష్టమైన వారు లేకుండా పోతారు, అంటే చనిపోతారు అని ప్రవక్త ద్వారా ప్రభు తెలియచేస్తున్నాడు. వారు ఏమనుకున్నారంటే, మాకేం పర్లేదు, బలమైన వాళ్ళు ఉన్నారు, శ్రేష్టమైన వాళ్ళు ఉన్నారు, మమ్మల్ని ఎవరు ఏమి చేయగలుగుతారు, ఎవరు ఏం చేయలేరు, మా యెరూషలేము చుట్టూ అద్భుతమైన ప్రహారీ కట్టుకున్నాం మేము, మాకేం కాదు అని వాళ్ళు భావిస్తూ ఉన్నారు. మనుషులకి ఏదైనా ఇబ్బంది ఉంటుంది కానీ దేవునికి ఏమి ఇబ్బంది? అందుకనే ఇలాంటి పనికిమాలి స్వభావంతో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన శ్రేష్టమైన వ్యక్తులను లేకుండా చేశారు. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, దేవునికి వ్యతిరేకంగా ఎప్పుడు ఎక్కడ బ్రతకూడదు, మాట్లాడకూడదు. దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఆలోచన మనం గమనించి దైవ సన్నిధిలో నమ్మకమైన వారుగా సాగిపోవాలి తప్ప ఎప్పుడు దేవునికి విరోధమైనటువంటిది ఏ కార్యం చేయకూడదు. ఆయనకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని చెప్తారు ఆయన. కనుక ఆయన వ్యతిరేకమైన జీవితాన్ని ఎవరు జీవించొద్దు. ఆయన చెప్తున్నారు, నేను ఖడ్గాన్ని రప్పిస్తాను, మరణాన్ని మీకు చేరువ చేస్తాను. నగరంలో ఎవరైతే నిలిచి ఉంటారో వాళ్ళు విదేశీయులు వశమైపోతారు. అలాగున నేను మిమ్మల్ని ఖచ్చితంగా శిక్షిస్తాను అంటున్నారు. ఎందుకు దేవుడు శిక్షిస్తున్నాడు? ఎందుకు వారిని శిక్షించాలని అనుకున్నాడు?
దేవుడు ఊరికినే ఎవరిని ఏమి చేయడు, ఊరికినే బాధ పెట్టనీడు. ఎందుకు అనంటే ఆయన న్యాయ విధులను అనుసరించడం మానేశారు. ఆయన యొక్క చట్టాన్ని పట్టించుకోవడం మానేశారు. అంత మాత్రమే కాదు, చుట్టుపక్కల ఉన్న వారి యొక్క ఆలోచనలను, నిర్ణయాలను తీసుకొని అనుసరిస్తున్నారు. గనుక నేను ఇలా చేస్తున్నాను అన్నాడు. వారి శిక్ష రావడానికి గల కారణం, వారు సొంత చట్టాలను ఏర్పాటు చేసుకున్నారు. అన్ని జనులతో కలిసిపోయి వాళ్ళ యొక్క ఆచారాలు, పద్ధతులు చేశారు. దేవుడు కట్టడాలను పూర్తిగా మానేశారు. అందుకే దేవునికి కోపము వచ్చింది. దేవుని ప్రజలు దేవుని ప్రజలుగానే బ్రతకాలి తప్ప అన్యులతో సహవాసం చేసి అన్యాచారాలు నేర్చుకోకూడదని ప్రభు చెప్తున్నాడు. వాటిని పాటించకూడదని చెప్తున్నారు. కానీ చాలా మంది దేవుని పిల్లలే ఇంకా మారు మనసు లేని వారుగా, పశ్చాత్తాపం లేని వారుగా లోక సంబంధమైన ఆచార వ్యవహారాలన్నీ పూర్తిగా పాటిస్తున్నారు. బయటికి మాత్రం నిజంగా క్రైస్తవులు అనుకుంటారు తప్ప వ్యక్తిగతమైన భక్తి ఏమీ కనపడదు. ఏదో ఆదివారం కొంతమంది మందిరాన్ని కనపడతారు, ఏదైనా కథ కార్యక్రమం ఉంటే అప్పుడు కనపడతారు, మధ్యలో మిస్ అయిపోతూ ఉంటారు. దైవ భయము, దైవ భక్తి లేని వ్యక్తులుగా బ్రతుకుతారు. దేవుని సన్నిధిలో నిలకడ లేకుండా బ్రతుకుతున్నారు. అందుకనే దేవుని కట్టడలను, ఆజ్ఞలను పూర్తిగా మర్చిపోయారు వారు. దేవుని కోపం రాదా? నువ్వు నీ ఇంట్లో ఉండి నీ ఇంట్లో నీకు వ్యతిరేకంగాను అందరూ ఉన్నారన్నట్లుగా నువ్వు బ్రతికితే, అందరికీ నువ్వు వ్యతిరేకంగా కనుక ఆ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో నువ్వెందుకు ఉండడం ఇంకా? అంటే నీకు నీ ఇంట్లో సమాధానం లేదు, ఇంట్లో వారితో మంచి సంబంధం లేదు. అలాగే దేవుని ఇంట్లో ఉన్నావు కానీ దేవుని మాట ప్రకారంగా బ్రతకటం లేదు. ఆయన నియమించిన కట్టడలను, ఆయన నియమించిన నియమాలను పాటించడం లేదు. పైగా ఎవరో చెప్పారట ఇలాగుండమని, ఎవరో చెప్పారట అలా చేయమని అని వాళ్ళు చెప్పినవి చేస్తున్నారే తప్ప దైవ భయము, దైవ భక్తి కలిగి దేవుని వాక్యానుసారంగా జీవించటం లేదు. అందుకని ఆయనకి బాధ కలుగుతుంది. వాళ్ళ యొక్క ఆచార పద్ధతులను పాటిస్తూ ఉన్నారు, పైగా దేవునికి తిరుగుబాటు స్వభావంగా బ్రతుకుతున్నారు. అందుకే వాళ్ళకి శిక్ష రాబోతుందని ప్రభు సెలవిచ్చాడు.
అంత మాత్రమే కాదు, వారు దేవునికి దూరంగా ఉన్నారు. చాలా దూరం అయిపోయారు ప్రజలందరూ. దేవునికి దగ్గర కనపడతలేదు. ఎందుకు కనపడట్లేదంటే వారిలో చెడుతనం రోజు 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 పెరిగిపోయింది. అయితే ఈ పరిస్థితులన్నీ చూస్తున్నటువంటి దైవజనుడు కృంగిపోతున్నాడు, చాలా వేదన చెందుతున్నాడు. పెట్రయ్య చనిపోయాడని ఆ విషయం తెలిసిన తర్వాత దేవుని సముఖంలో సాగిలపడి, అయ్యా ప్రభువా, దేవుడా, ఇశ్రాయేలు ప్రజల్లో మిగతా వారిని నీవు నాశనం చేస్తావా నాయనా, నాశనం చేయొద్దు నాయనా అని ప్రార్థన చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో ఒక దైవజనుడి ఆవేదన మరలా కనపడుతుంది. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి చనిపోయినప్పుడు తను పడుతున్న బాధను చూడండి, మాటలతో వర్ణించలేనంత భయంకరమైనది. తన హృదయ వేదన దేవునికి అప్పగించుకుంటూ, దేవునికి దూరమైపోయిన పరిస్థితులు, ఈ లోకాన్ని విడిచిపెట్టిన పరిస్థితులు దైవజనుని కలత చెందేలా చేసేసాయి. ప్రార్థన చేస్తూ, ప్రభువా వీళ్ళకి క్షేమం నాయన, మరలా నీ గొప్పతనాన్ని విలువను తెలుసుకునేటట్లు చేయి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. ఒక దైవజనుడి యొక్క ప్రార్థన ప్రభు ఖచ్చితంగా వింటాడు, జవాబును దయచేస్తాడు. ఈరోజు దైవజనులు ప్రవీణ్ పగడాల గారు మృతి చెంది చాలా దినాలు అయిపోతూ ఉంది. ఏవేవో కథనాలు విన్నాం, చూసాం. అయితే వారి విషయమై దేవుడికే సమస్తం తెలుసు, కానీ ఏ మనుషుడికి తెలియదు. ఒకవేళ మనుషులు అది నాయకులు ఉండొచ్చు, లేకపోతే ఇతరమైన వ్యక్తులు ఎవరైనా అవుండొచ్చు. వాళ్ళకి తెలిసింది, వాళ్ళ యొక్క పరిశోధనలో తేలింది ఒకటైతే, అసలైన విషయం ఏంటో దేవునికి బాగా తెలుసు. ఆయన చూస్తున్నాడు, అన్ని గమనిస్తున్నాడు. మనిషిని ఎరిగినవాడు మనసును కూడా ఎరిగినవాడు ఆయన.
ఒక దైవజనుని యొక్క ఆరాటం, సత్యాన్ని ప్రజలకు తెలియచేయాలి, ఈ సత్యంలోనికి ప్రజలందరూ నడిపించబడాలి అని ఆ పడిన తాపత్రయం ఇతరులకి నచ్చలేదు. ఇలా ఉంటే ఏమైపోతామో అనే ఆలోచనకు వచ్చేసారు. కానీ దైవ భయము, దైవ భక్తి కలిగి నడుచుకోగలిగితే అందరూ క్షేమంగా ఉండగలుగుతారు, ఎవ్వరు దూరం అయిపోరు. ఈరోజు ప్రజలు ఒకరికొకరు దూరం అయిపోతున్నారు. కులాల పేరున దూరంగా ఉన్నారు, మతాల పేరున దూరంగా ఉన్నారు, జాతి పక్షాన దూరంగా ఉన్నారు, ప్రాంతీయ తత్వాన్ని బట్టి దూరంగా ఉన్నారు. ఈరోజు అన్నదమ్ములుగా కలిసి ఉండవలసిన ఒకే తండ్రికి పుట్టినటువంటి యావత్ ప్రపంచ జనాభా నువ్వెవడవో నేనెవడనో, నువ్వేరే నేను వేరే అనే పరిస్థితికి, దౌర్భాగ్యమైన స్థితికి వచ్చేసింది. కారణం, కొద్దిమంది స్వార్థపూరితమైన రాజకీయ నాయకులు మతాన్ని అడ్డు పెట్టుకొని పరిపాలన చేస్తున్నారు. మరికొంతమంది కులాలను రెచ్చగొడుతూ ఇంట్లో ఇంట్లోనే చిచ్చు పెడుతున్నారు. ఇలాగున జరుగుతున్న ఈ దరిద్రమైనటువంటి పరిస్థితుల్లో చాలా విచారం మిగిలిపోతూ ఉంది. అలాంటి పరిస్థితుల్లోనే దైవజనుడు ఆవేదన చెందిన పరిస్థితి కనబడింది. నా ప్రజలు సత్యంలో నడిపించబడాలి, ఇతరులు కూడా ఈ సత్య మార్గంలో రావాలని చేసిన ఆ ప్రయత్నం అద్భుతమైన రీతిలో సఫలమైంది. ఆయన ప్రభు దగ్గర హతసాక్షిగా ఉన్నాడు. ఒకవేళ ఆయన లేడు అనే బాధ ఉన్నా ప్రభు దగ్గర ఉన్నాడు అనే నిశ్చయిత మనకుంది. అంత మాత్రమే కాదు, ఆయన చేసిన బోధలు, ఆయన చేసిన సేవా కార్యాలు, కార్యక్రమాలు ఎన్నో ప్రశంసనీయం, ఎంతమందికు ఆదర్శనీయం. మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒక దైవజనుడి యొక్క ఆవేదన అదే, ప్రజలు ఎవ్వరు నశించిపోకూడదు అని, దేవుని మార్గంలో నడిపించబడాలని ఒక గొప్ప తాపత్రయం కలిగి ఉంటారు. ఈ దైవజనుడు ప్రార్థన చేసిన తర్వాత యెహెజ్కేలు ప్రార్థనకు జవాబు వచ్చేసింది. దేవుడు అంటున్నాడు, చెదిరిపోయిన వారిని మరలా నేను తిరిగి రప్పిస్తాను. అంత మాత్రమే కాదు, వారి మాంసపు గుండెను నేను ఇస్తాను, కఠిన హృదయాన్ని, బండ హృదయాన్ని తీసేస్తాను, వారికి కొత్త హృదయం ఇస్తాను, కొత్త ఆత్మను కూడా వాళ్ళకి ఇస్తాను. చెదిరిపోయిన వారు, నాకు దూరం అయిపోయిన వారు, వారి జీవితాలు నేను బాగు చేసి క్షేమం ఇస్తాను అంటూ ప్రభు వారికి అభయాన్ని ఇస్తున్నాడు. వారు ధైర్యపరచబడ్డారు, వారి ప్రార్థనకు జవాబు వచ్చిందని ప్రభుని ఘనపరిచారు. ఈ రోజున మనం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మన రాతి గుండెని తీసేసి మాంసపు గుండెని ఇస్తాడు, ఏకమనిషిస్తాడు, మన మీద ఆలోచన చేసి నూతన ఆత్మను పుట్టిస్తాడు. అటు దైవ భయము భక్తి కలిగి ఉంటే ఆయనే మనకు దేవుడిగా ఉంటాడు. ఈ లోక సంబంధమైన వాటన్నిటినీ దూరపరిచి ఏ క్రియలను దూరం చేసుకొని ఆయనలో గనక ఉంటే మన ప్రవర్తన ఫలానికి తప్పకుండా దేవుడు క్షేమము జయము ఇస్తాడు. కనుక అలాగే భక్తి కలిగి, నీతి కలిగి, యథార్థత కలిగి, పరిశుద్ధత కలిగి, దైవ వాక్యానుసారంగా జీవిస్తూ దేవునికి లోబడి ఉండగలిగితే మనసు ఎరిగిన దేవుడు, అందరినీ గమనిస్తున్న దేవుడు తప్పకుండా నీ జీవితంను ఆయన ఇబ్బందికరమైన పరిస్థితిలో నుంచి తప్పిస్తాడు, విడిపిస్తాడు. అంత మాత్రమే కాదు, పూర్వపు స్థితిని, ఆ క్షేమ స్థితిని నీకు ఆయన దయచేస్తాడు. అటు విధంగా విశ్వాసంలో సాగండి, దేవునిలో నమ్మకంగా ఉండండి. పరిస్థితులు ఏదైనా లోకానికి లొంగిపోక, చెడ్డ సలహాలు చెప్పక, దైవ మార్గాన్ని విడిచిపెట్టేయక, దేవుని ప్రజలను చెడగొట్టక నీతిగా బ్రతకగలిగితే ఆ యొక్క దేవుడు తప్పకుండా మీకు తోడండి క్షేమం ఇస్తాడు. అటు కృప అనుగ్రహించబడును గాక. ఆమేన్.